AP TET 2024 important Telugu subject ప్రకృతి వికృతులు from 6th class to 10th class. ప్రకృతి వికృతులు: అంబ అమ్మ, ఆకాశం ఆకాశం, అక్షరం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఉత్తరీయం ఉత్తరిగం, కథ కథ, కవి కయి, కాలం కారు, కార్యం కజ్జం కజ్జము, కుమారుడు కొమరుడు, గర్భం కడుపు, త్యాగం త్యాగం, దిశ దశ, దీపం దివ్వె, దోషం దోషం, ధర్మము దమ్మము, పుణ్యము పుణ్యం, పుస్తకము పొత్తం, భక్తి భక్తి, సంతోషం సంతసం, భాష భాష, ప్రాణం పానం, శ్రీ సిరి, రోషం రోసం, స్త్రీ ఇంతి, భయం పుయులు, విద్య విద్యే విద్యయ, కృష్ణుడు కన్నడు, ఆజ్ఞ ఆన, రథం అరథం, నిద్ర నిదుర, రాత్రి రాత్రి లేదా రేయి, ముద్ర ముద్దర, అక్షరం అక్కరం, రాజు రేడు, ముఖము మొగము, సుఖం సుఖం, ఫలము పండు, నీరము నీరు, బృంగారం బంగారు, హృదయం ఎద, నిభము నెపము, సత్వర్యము సత్వము సత్తువ, పట్టణము పత్తనము పట్నం, అగ్ని అగ్గి, హంస అంచ, ప్రయాణము పయనం, స్థలము తలము, భత్యము భత్యము, పక్షి పక్కి, ఆశ ఆశ, మూలిక మొలక, దృఢం దిటవు, కీర్తి కీరితి, పుత్రుడు బొట్టె, రాక్షసుడు రక్కసుడు, పృథ్వీ పుడమి, పశువు పశువు, కవితలు కైతలు, సింహము సింగము, భోజనము బోనము, ప్రాంతం పొంత, అద్భుతం అబ్బురం, ముగ్ధ ముగుద, అరుంధతి ఆరంజ్యోతి, కులము కొలము, మనుష్యుడు మనిషి, వర్షాలు వరుసములు, చంద్రుడు చంద్రుడు, గృహము గేము, సముద్రము సంద్రము, అమావాస్య అమావాస, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వజ్జ, మతి మది, శర్కర చక్కెర, పద్యం పద్యం, విజ్ఞానం విజ్ఞానం, గుణం గుణము గుణము, యముడు జముడు, ఆశ్రయం ఆసరా, కాంక్ష కచ్చు, తీరం దరి, పంక్తి బంతి, యోధుడు జోడు, రత్నం రతనం, విధం వితం, సంధి సంధి, స్తంభం కంబం, స్నానం తానం, యజ్ఞము జన్నము, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, స్వామి సామి, నిత్యము నిచ్చలు, కిరీటి క్రీడి, దోషి దోసి, చండిక చండి, మేఘాలు మొగులు, నాట్యం నట్టువ, సంభ్రమము సంబరము, ఆసక్తి ఆసక్తి, తంత్రం తంతు, చిత్రం చిత్తరువు, ఖండం కండగండ్ర, వైద్యులు వెజ్జులు, అర్ధరాత్రి అర్ధమరేయి, మౌక్తికం ముత్యం, ద్వీపం దీవి, శక్తి సత్తువ, దర్శనం దర్శనము, స్థిరము తిరము, నిజము నిక్కం, కుఠారము గొడ్డలి, సంధ్య సందే సంజ, శాస్త్రము చట్టము, అగ్ని చిచ్చు, వృద్ధి వడ్డీ, సందేహము సందేహము, రిక్త రిక్త. ఇలా ఇంకా ఎన్నో ప్రకృతి వికృతి పదాలు ఉంటాయి, కానీ ఇవి టెక్స్ట్ బుక్లో ఉండేటివి ఇంపార్టెంట్గా. Free education. Don't forget to like and subscribe.